Hi friends, welcome to my channel. Lucky బాధపడుతుండగా జున్ను ఓదారుస్తూ, ఇంకెందుకు ఇలా ఉన్నావు, అమ్మ కోర్టులో కేసు వేసింది కదా, ఆవిడ నిన్ను తీసుకెళ్లకుండా అమ్మ ఆపేస్తుంది అని జున్ను లక్కీతో చెప్తూ ఉండగా అప్పుడే ఆ రూమ్ పక్క నుండి వెళ్తున్న మిత్ర పిల్లలిద్దరి మాటలని వింటూ అలాగే నిలబడిపోతాడు. ఇంకా జున్ను లక్కీతో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నీ కోసం నాన్న కోసం చాలా కష్టపడుతుంది అని జున్ను అంటుంటే, అవును లక్ష్మి అమ్మ లాంటి అమ్మ దొరకడం నేను నిజంగా లక్కీ అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక మిత్ర లక్ష్మిని తనన్న మాటలు, లక్ష్మిని బాధ పెట్టడం, నిందించడం గుర్తు తెచ్చుకొని ఫీల్ అవుతూ రూమ్లో నిలబడి ఉంటాడు. అప్పుడే రూమ్లోకి లక్ష్మి వస్తూ ఉంటుంది. లక్ష్మి రాగానే మిత్ర బాధగా ఎర్రటి కళ్ళతో ఇలా అంటుంటాడు, నువ్వు నాకు లక్కీని దూరం చేస్తున్నావని అన్నాను, నీపై నిందలు వేశాను, నిన్ను అవమానించాను, ఆవేశంలో నిన్ను తిట్టాను అని అంటూ సారీ చెప్తూ లక్ష్మిని వాటేసుకుంటాడు మిత్ర. ఇక మిత్ర ప్రేమని, ఆవేశాన్ని, మొండితనాన్ని అన్నింటినీ అర్థం చేసుకున్న లక్ష్మి కూడా మిత్ర భుజం చుట్టూ చేతులు వేస్తుంది. ఇక లక్కీ తన కన్న కూతురని లక్ష్మికి తెలియనుందా? భాస్కర్ ఎలా చెప్తాడో రాను నెక్స్ట్ చూద్దాం. Thank you for watching.